A4C, all for Christ.
ఆధ్యాత్మిక జీవితాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడం మానొద్దు. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, ఉదయాన్నే లేచి ప్రార్థన చేసుకొనుట, ప్రతిదినము వాక్యము చదువుకొనుట మానకుండునట్లు ప్రార్థన పట్ల, వాక్యం పట్ల ఆసక్తిని మాలో మెండుగా పుట్టించండి తండ్రి. మీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటూ, మీ దృష్టికి నీతిమంతులుగా జీవిస్తూ, ఆపదలో ఉన్నవారికి, అవసరతలో ఉన్నవారికి నిత్యము సహాయం చేస్తూ, నిత్యదేవుడైన మీ ప్రేమను పంచుతూ, ప్రకటిస్తూ, మీకు మహిమను తెచ్చే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, మమ్మను బలపరిచే దేవుడును, స్థిరపరిచే దేవుడును అయిన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.